आई हूँ मेरी ज़िंदगी में तुम बहार बनके, आई हूँ मेरी ज़िंदगी में तुम बहार बनके, मेरी ज़िंदगी यूं ही रहना है, मेरे दिल में यूं ही रहना तू प्यार प्यार बनके, आई हो तुम में तुम बहार बनके. Hello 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 hello. అప్పుడప్పుడు పాటలు పాడతాను, ఏమీ బాధపడకండి. చాలామంది అడిగారు మళ్ళీ పాటలు పాడండి పాటలు పాడండి అని. సరే, కుదిరినప్పుడు మూడు వచ్చినప్పుడు పాట పాడతాను. నిజంగానే ఒక వయ్యారి భామ ద్వారా ఇవాళ ఈ మూడు వచ్చింది. ఎవరు ఆ వయ్యారి భామ ఎవరు అని ఎక్కువగా మీకు ఎవరన్నా మనసులో అనిపిస్తే అనకండి అనండి, కానీ మీరు కామెంట్స్లో ఆ వయ్యారి భామ ఎవరు, ఫలానా వాళ్ళ ఫలానా వాళ్ళ అని అడగద్దు. ఇట్లాంటి వయ్యారి భామలు చాలామంది ఎక్కువ ఎక్కువ ఉంటారు. ఎందుకు ఈ వీడియో చేయాల్సి వస్తుందంటే, మన ఆడవాళ్ళల్లో అబద్ధాలు, నీచాలు, అన్ని బూతు పురాణాలు, రంకు పురాణాలు ఇవన్నీ చేస్తూ చేస్తూ చెయ్యటం అవునా కాదా, మంచిదా కాదా అని నేను చెప్పనండి. కానీ ఏంటంటే చాలా పవిత్రమైన మూర్తుల్లాగాను పతివ్రత్యంతో కూడిన మనుషులు అయినట్టు అసలు వాళ్ళకి వాళ్ళ జీవితంలో ఎప్పుడు కూడా చీకటి కోణము, చీకటి కథలు ఏవీ లేనట్టుగా మాట్లాడుతూ ఉంటారు. అది చికాకుగా ఉంటుందన్నమాట నాకు. కాబట్టి ఏంటంటే ఒక మహా వయ్యారి భామ ఒకటుంది. ఒక పాతికేళ్ల క్రితము ఆవిడ వయ్యారి భామగానే అనుకునేవాళ్ళు. చాలా ఏదో గుండ పెద్ద పెద్ద కళ్ళు అంటారు, కానీ ఆ కళ్ళు ఏదో మిడిగుడ్లు లాగా ఉంటాయి, కాంచనమాల కళ్ళులాగా, కా కాంచనమాల కళ్ళు, లేకపోతే ఒక సిల్క్ స్మిత కళ్ళు, లేకపోతే ఒక భానుప్రియ కళ్ళు అంటే అవి కళ్ళు. అంతేగాని ఈ మిడిగుడ్లు ఏవో గేదె కళ్ళు అంటారు కదా, వాటిని అందమైన కళ్ళు అనరు. గేదె కళ్ళు గేదె కళ్ళుగానే ఉంటాయి అన్నమాట. అయితే ఈవిడ డ్యాన్స్ నేర్చుకున్నది పాపం, చాలా చాలా విర్రవీగింది, చాలా గొప్ప గొప్పగా చాలా ఏవో ప్రోగ్రాంలు ఇచ్చుకుంది. ఏవో కాస్త వెనకాల డబ్బు దశకం ఏదన్నా ఉందా లేక లేదో ఏంటి అనేది, డబ్బు దశకం ఉన్న ఉన్న కుటుంబంలాగా లేదు, కానీ ఒక అబోవ్ మిడిల్ క్లాస్ కంటే ఎక్కువ అన్నమాట. కాబట్టి ఏంటంటే అట్లాగూ ఇంకొకటి ఏంటంటే ఈవిడ వెనకాల మాత్రం చాలా మంది మార్పులను చాలామంది మగవాళ్ళు, పురుషులు ముఖ్యంగా ఈవిడ డ్యాన్స్ని చాలా పొగిడి ఈవిడ డ్యాన్స్ని చాలా మెచ్చుకుని సహాయ సహకారాలు అందించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. పైగా ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్లో ఆ టైంలో పాతిక పాతిక సంవత్సరాల క్రితం జరిగిన మాటలు జరుగుతుంది చెప్తున్నాను అనమాట. హైదరాబాదులో, హైదరాబాద్ విషయం అన్నమాట. అయితేనండి ఆ మహానుభావురాలు ఏవో టీవీ సీరియల్స్లో వేసింది, లేకపోతే టీ దూరదర్శన్లో కనిపిస్తూ ఉండేది, టీవీలలో కనిపిస్తూ ఉంటూ ఉండేది. ఈ మధ్యకాలంలో మానేసింది. ఆ మధ్యకాలంలో ఒక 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 ఆయన ఐఏఎస్ ఆఫీసరు ఒక చిలిపి కృష్ణుడు ఉండేవాడు. ఆ చిలిపి కృష్ణుడు బాగా విపరీతమైన తిరుగుబోతు మనిషి. ఆ తిరుగుబోతు మనిషి విపరీతమైన రచ్చరచ్చ చేసుకుని జీవితాన్ని రచ్చ చేసుకుని ఎయిడ్స్తో చచ్చిపోయాడు పాపం. అయితేనండి ఎయిడ్స్తో చచ్చిపోయాడు అంటారు కానీ మరి ఏం జబ్బు వచ్చిందో మరి మా నాకు తెలియదు. కానీ చాలా సన్నగా బాగా బక్క చిక్కిపోయి మరి ఆ పీనుగలాగా అయిపోయాడు అనమాట చచ్చిపోయే చచ్చిపోయే ఆ టైంలో, ఆ రోజులలో. అయితే ఆల్రెడీ భార్యను వదిలేసేసి భార్యతో ఉంటూ ఉంటూనే రంగ రకరకాల రంగసానులతోనూ రంగనాయక రంగనాయకులతోనూ ఇట్లాంటి వాళ్ళందరితోనూ చక్కగా తిరుగుతూ చెట్టా పట్టాలేసుకు తిరుగుతూ వాళ్ళతో వీడియోలు చేసుకుంటూ వాళ్ళతో పాటలు పాటలు కార్యక్రమాలు చేసుకుంటూ మొత్తం శృంగార భరితమైన ఒక ఒక యాక్టివిటీస్ అన్నీ చేసుకుంటూ తిరుగుతూ ఉండేవాడు. కానీ ఏంటంటే వాళ్ళల్లో ఆవిడ ఆవిడ కూడాను ఒకటనమాట. చివరి చివరికి ఏంటంటే ఆవిడని బాగా ఆవిడతో బాగా అలవాటు పడ్డాడు. ఇంకోటి ఏంటంటే భార్య కాక అసలు పెళ్లి చేసుకున్న భార్య కాక ఇంకొక చోట ఇంకా అక్కడక్కడ అక్కడక్కడ పిల్లల్ని కూడా కన్నాడు కొంతమంది కొంతమందితో పబ్లిక్గానే పిల్లల్ని కన్నాడు. ఏవో సరే అయిపోయిందా. తర్వాత ఈయన ఈయన లంచగొండితనము అంటే ఏంటంటే ఈయనకి ఖర్చులు ఆడవాళ్ళకి బాగా ఖర్చు చేయాలి కదా, ఎక్కడ పడితే అక్కడ యువతని ఏది ఏది అందంగా అంటే ఏంటంటే తిరుగుమోతుతనాన్ని ఏంటంటే తిరుగుమోతుతనానికి ఆ హోదాని అడ్డం పెట్టుకుని ఆ హోదా ద్వారా డబ్బులు సంపాదించి తిరుగుబోతుతనాన్ని బాగా ఎన్హాన్స్ చేసుకుంటూ ఉంటారన్నమాట చాలామంది. అయితే ఒక మహాతల్లిని తగులుకున్నాడు. ఆ తగులుకున్నది ఎంత తగులుకున్నాడంటే ఆయన లిబ్రాను, ఆ మహాతల్లి శాజిటేరియస్. లిబ్రాన్స్ అంటే లిబ్రాన్స్కి శాజిటేరియన్స్ అంటే చాలా ఇష్టము, వాళ్ళంటే పిచ్చి అని అంట కదా. అట్లాగే ఈ పిచ్చి మనిషికి కూడా ఈ పిచ్చి ఈ పిచ్చి తిరుగుబోతు కృష్ణుడికి కూడా చాలా అట్లాగే ఇష్టం అనమాట. కాబట్టి ఏంటంటే నిజంగా మరి భార్య కూడా అసలు పెళ్లి చేసుకున్న భార్య కూడాను ఇంట్లో మామూలుగా అఫీషియల్గా పెళ్లి చేసుకున్న భార్య కూడా శాజిటేరియసే. మరి ఆ భార్య ఎందుకు నచ్చలేదంటే మరి ఆయనకే తెలియాలి. కానీ ఏంటంటే ఇది ఇది ఈ వయ్యారి భామ వగలమారి భామ ఏం చేసిందంటే ఆయన్ని ఆయన్ని బుట్టలో వేసుకుంది. ఆయన చివరి వరకు చచ్చిపోయేంత వరకును బాగానే బాగానే తర్వాత ఆయనతో ఎవరైతే number two, number three, number ఫోర్లు వీళ్ళందరూ అలిగారు. ఆయన్ని ఇంటి ఇంట్లో నుంచి వెళ్ళగొట్టేశారు, ఇంటికి రానివ్వకుండా తలుపులే తలుపులేసేసి. ఎందుకంటే ఆ తిరుగుమొత్తనం పట్టించుకోలేక. పైగా ఇంకోటి ఏంటంటే పెళ్ళాంకైతే గ్యారంటీగా ఎక్కడికి పోయినా వాడు తిరిగే వస్తాడు, ఎందుకంటే నేను అఫీషియల్ పెళ్ళాన్ని కదా అని. అనఫీషియల్ పెళ్ళానికి మాత్రము కొంచెం ఏంటంటే ఇన్సెక్యూరిటీగా ఉంటుంది ఇట్లాంటి వాళ్ళతో అఫ అనఫీషియల్గా ఉండటానికి. కాబట్టి ఏంటంటే వాళ్ళు ఇంట్లో గొడవలు చేయటం మొదలు పెడతారు. దాంతో నువ్వెందుకు తిరుగుతున్నావు, దీంతో నువ్వెందుకు తిరుగుతున్నావు అంటే వాడంటాడు, ఆ తిరిగేవాడు అంటాడు, ఏం నీతో తిరగలేదా నా పెళ్ళాంతో, నా పెళ్ళాం మరి నిన్ను నేను నిన్ను తిరిగి నీతో తిరిగినప్పుడు నా పెళ్ళాం మరి బాధపడదా అంటాడు. వాడికి అన్నీ తెలుసు, కానీ ఏంటంటే వాడి వాడి దూల అలా ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే అంటే విచ్చలవిడితనం అనమాట, సిగ్గులేనితనం, విచ్చలవిడితనంతో రకరకాల సినిమా చోటే కాదండి, బయట ప్రపంచంలో కూడా జరుగుతాయి. కానీ సినిమా వాళ్ళకి ఎక్కువ అవకాశాలు ఉంటాయి, వీళ్ళకి తక్కువ మామూలు బయట ప్రపంచం వాళ్ళకి. ఎందుకంటే డబ్బులు ఉండవు, పైగా ఇంకోటి చాలా రకరకాల వాళ్ళకి లిమిటేషన్స్ ఉంటాయన్నమాట. అయితే ఈ వయ్యారి భామ, వగలమారి భామ ఏం చేసిందంటే అట్లాగే చివ చివరికి ఒంట్లో బాగుండక వాడు చచ్చి చావు బతుకుల్లో ఉంటే పట్టించుకోలేదు. అది వాడు నా ఘర్కా నా ఘాటుకా లాగా అక్కడ ఎవరైతే ఎంతమందినైతే తన భార్యలుగా అనుకున్నాడో, లేకపోతే భార్యలుగా నేను నేను అతనికి భార్యనని మురిసిపోయారో ఎంతమంది అయితే వాళ్ళందరూ కూడా తలుపులు మూసేసే మూసేశారు ఈ ఈ ఐఏఎస్ కృష్ణుడికి ఒక నమస్కారం చేసి. ఇది కూడా నమస్కారం చేసి ఊరుకుంది. ఎందుకంటే జబ్బు చేసింది, జబ్బు చేసింది అంటున్నారు, ఎయిడ్స్ అంటున్నారు, నాకు కూడా ఎయిడ్స్ వస్తుందేమో పాడు పాడుగోల, లేకపోతే ఎట్లాగో ఏంటో అని మొత్తం మిడిగుడ్లు వేసుకుని ఇప్పుడు మొత్తం ఒక డెబ్బై ఏళ్ళు మనిషి ఉంటుంది. తను ఏదో అమెరికా వెళ్ళిపోయి ఇప్పుడు విర్రవీగుతున్నదనమాట. ఎందుకంటే అమెరికా అమెరికా వెళ్ళిపోయి అక్కడేదో డ్యాన్స్ స్కూల్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈవిడ డ్యాన్స్ స్కూలు, ఈవిడని ఈవిడ డ్యాన్స్ నేర్చ నేర్పకపోతే అమెరికాలో ఉన్న తెలుగు వాళ్ళు లేకపోతే అమెరికాలో ఉన్న మనుషులు మొత్తం ఎడారి ఎడారి బతుకులైపోతాయి, మోడు మోడుబారిపోతాయి వాళ్ళ జీవితాలు అని అనుకుంటున్నది పాపం. కానీ ఏంటంటే అట్లా ఎవరినో అడిగిందిటండి పాపం, ఎవరినో వాళ్ళకి చుట్టాలు నన్ను కొన్నాళ్ళు మీ ఇంట్లో ఉంచుకుంటారా అంటే, ఎందుకు ఎవరైనా ఎంతకాలం ఉంచుకుంటారు చెప్పండి. ఇప్పుడు వెళ్ళిన వాళ్ళు కొన్నాళ్ళు నేను డ్యాన్స్ స్కూల్ పెట్టుకుంటాను, తర్వాత నేను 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 డ్యాన్స్ స్కూల్ పెట్టుకుంటాను, పెట్టుకున్నంతకాలం ఉన్నంతకాలము పెట్టేంతకాలము మీ దగ్గర ఉంచుకుంటారంటే తిండి పెట్టాలి వాళ్ళకి, వాళ్ళ ప్రైవసీలో వీళ్ళు దూరిపోతారు. ఇవన్నీ ఎంత దగ్గర వాళ్ళైనా కూడా అందరు కూడా మా అమ్మాయి వాళ్ళంతా పిచ్చి వాళ్ళుగా ఎవరు ఉండరు. మా అమ్మాయి వాళ్ళు అట్లాగే సిడ్నీలో ఉంటారు. ఎవరైనా ఫ్రెండ్స్ ఎవరైనా వస్తున్నారు, ఉద్యోగాలు అను ఉద్యోగ అన్వేషణ ఉద్యోగ అన్వేషణలో వాళ్ళు ఏదన్నా వస్తున్నారు అంటే అర్థం అర్జెంటుగా ముందు పుడుకు పుట్టుకు పుట్టుకు పుట్టుకుమని ఒక ఒక రూమ్ ఇచ్చేసేస్తారు వాళ్ళకి. అంటే డబ్బులు కాదండి, ఫ్రీగా చక్కగా వాళ్ళ వాళ్ళు అంత పిచ్చేళ్ళు అనమాట. తర్వాత వాళ్ళు వీళ్ళని వాడుకుని ఒక తన్నుదన్ని అవతలికి పోతారు. కాబట్టి ఏంటంటే ఎవరు ఇటు తనకు మాలిన ధర్మం ఎవరు చెయ్యరు. కాబట్టి ఏంటంటే అట్లాగే ఆ అమెరికన్స్ కూడా ఈ వయ్యారి భామకి ఎవరో ఇవ్వలేదు, ఇవ్వ ఇవ్వటానికి.
వాళ్ళు హెజిటేట్ చేసి ఏ సంబంధం ఏది కూడా చెప్పలేదు, చాలా కాలం అయిపోయింది అంటుంది ఈవిడ. అందుకని ఎవరిని అడగకూడదు ఏది అంటే నువ్వు నువ్వు అవుట్ ఆఫ్ the way నువ్వు ప్రతిదీ నాకేదో నాకు కొండ మీద కోతి కావాలి, నీకేదో నాకు భోజనం కావాలి, లేకపోతే నాకు ఒక పదివేలు కావాలి అంటే ఎవడైనా ఇస్తాడు. పోనీ నీ నీ స్టే స్టేచర్కో వాళ్ళ స్టేచర్కో, నీ క్యాలిబర్కో వాళ్ళ క్యాలిబర్కో, అంతేగాని నువ్వు అమెరికాలో ఉన్నావు కాబట్టి నువ్వు నన్ను నీ ఇంట్లో పెట్టుకో, నేను నేను వస్తాను, నేను వచ్చినంటే ఎవ్వరు ఈ రిస్క్ ఎవ్వరు తీసుకోరు. కానీ ఏంటంటే ఏసడించుకుపోతున్నది పాపం, చాలా పటపటా పళ్ళు పటపటా కొరికి కొరికేసుకుంటున్నది అనమాట. ఎందుకంటే ఇంకా పాతికేళ్ల క్రితం ఉన్న ఆ యవ్వనంలోనే ఉన్నాను నేను, ఆ చిలిపి కృష్ణుడు నా యవ్వనానికి పడిపోయాడు, నా అందానికి నా మిడి గుడ్లకి పడిపోయాడు, ఎంతమందితో తిరుగుతున్నా కానీ వాళ్ళందరినీ కూడా వదిలేసి నా దగ్గరికే వచ్చాడు, నాతోనే ఉండేవాడు, ఎంతో కులికేదాన్ని, ఎంతో బాగా డబ్బులు బాగా కొట్టేశాను, కానీ వాడు పోయాడు, వాడు చచ్చిపోయిన తర్వాత నా నా నేను బయటకు కూడా రాలేదు చాలా కాలము. అంటే ఈ చాలా చాలా కాలం బయటకు రాకపోయి చాలామంది అనుకున్నారు చచ్చిపోయిందేమో ఈ మనిషి అని కూడా అనుకున్నారన్నమాట. ఎయిడ్స్ వచ్చి చచ్చిపోయిందని కూడాను కొంతకాలము ఆ మనిషి మీద ఒక రకమైన ప్రాపగాండా జరిగిందనమాట. కాబట్టి ఏది ఏమైనా ఇప్పుడు బతికే ఉన్నది, వచ్చి నేను బతికే ఉన్నాను అంటే ఇంకా ఈ డెబ్బై ఏళ్ల వయసులో పాపం డ్యాన్సులు చేస్తుందిట. మరి ఏం డ్యాన్స్ చేస్తుందా అంటే హేమమాలినిలాగా అందరూ హేమమాలిని అవ్వరు కదా, హేమమాలిని కూడా ఏదో మరి ఏదో ఆవిడకి ఉన్న ఆ పవరు ఆ విషయము ఆ పవర్లో ఉన్నది కాబట్టి రెండు సార్లు మూడో మూడు సార్లు ఎంపీ అయింది కాబట్టి ఆవిడకున్న ఉత్సాహం వేరు, ఆవిడకున్న ఆసక్తి వేరు. కాబట్టి ఏంటంటే అందరూ హేమమాలిని అవ్వరు. అందరికీ ఇంకోటి ఏంటంటే ఆవిడకి ఫిలిం కెరీర్ కూడా బాగా కలిసి వచ్చింది. ధర్మేంద్రతో ఆవిడ జీవించిన జీవితం కూడా బాగా కలిసి వచ్చింది. మొత్తాన్ని ఆవిడ బాగా వాడుకుంది. అందరూ హేమమాలిని అవ్వాలి, అందరూ అక్కడ అక్కడ ఆవిడ అడుగుజాడల్లో నేను నడవాలంటే కా అవదు. కాబట్టి ఏంటంటే ఈ ఈవిడే ఈ వయ్యారి భామ, వగలమారి భామ, ఈవిడ మాత్రం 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 హైదరాబాదుని సర్వనాశనం చేస్తూ ఉంటారండి వీళ్ళు. ఇట్లాంటి వాళ్ళందరూ చేసి హైదరాబాదులో ఉన్న వాళ్ళని చాలామందిని, ఆ సెక్రటేరియట్లో ఉన్న మహానుభావులను చాలామందిని వాడుకుని పాతిక సంవత్సరాల క్రితం మాట మాట్లాడుతున్నానండి నేను. అయితే మాట్లాడుకుని మొత్తానికి మాట్లాడే వాడుకుని బాగా వాళ్ళని ఎట్లా ఎడాపెడా ఎడాపెడా మొత్తం వాళ్ళ గవర్నమెంట్ కార్లు కూడా వాడతారండి. గవర్నమెంట్ నుంచి కూడా మొత్తం మొత్తం తివాచీలు, వస్తువులు, గిస్తువులు అన్నీ కూడాను ఇట్లాంటివన్నీ కూడా కొల్లగొట్టి ఇస్తూ ఉండేవాడు ఈ ఈ ప్రబుద్ధుడు. కాబట్టి ఏంటంటే ఏది ఏమైనా కానీ ఇవన్నీ చేసింది చేసి వాళ్ళని అడగకూడదు వీళ్ళని అడగకూడదు అంటే దీనికి ఇట్లాంటి వాళ్ళకి అడగటం సరదా అనమాట. అంటే అందరూ ఆ చిల్లి చిల్లి కృష్ణుళ్ళు లాగాను లేకపోతే అందరూ గోపికల్లాగా అవలేరు కదా. కాబట్టి ఏంటంటే నిజంగానే ఏదో వాడు ఒక పెద్ద పనికి మాలిన దద్దమ్మ కాబట్టి, ఆడపిచ్చి ఉన్నది కాబట్టి అందరూ ఇస్తారు. కానీ అమెరికాలో ఎవరో ఉన్నారు, ఏదో చేశారు, ఏదో చేస్తారంటే ఏవో వంద డాలర్లు పంపించండి, ఓ రెండు వందల డాలర్లు పంపించండి అంటే ఏదన్నా నిజంగా బాగా క్లోజ్నెస్ ఉంటే పంపిస్తారేమో మరి మరి నాకైతే తెలియదు. కానీ ఏంటంటే నన్ను అక్కడ పెట్టుకోండి, మీ దగ్గర పెట్టుకోండి, నేను డ్యాన్స్ స్కూల్ పెట్టుకుంటాను, లేకపోతే నేను శిల్పకళ శిల్పకళాక్షేత్రం పెట్టుకుంటాను, లేకపోతే ఇంకోటి ఒక ఇంకొక రకమైన కళాక్షేత్రం పెట్టుకుంటాను, లేకపోతే రుక్మిణి అరండేల్లాగా నేను కూడా డ్యాన్స్ డ్యాన్సర్ లాగా అవ్వాలి అంటే ఎవరి కష్టం వాళ్ళది, ఎవరి ఎవరి స్వశక్తి మీద వాళ్లే పైకి రావాలి. కానీ ఎవ్వడు కూడాను నా నాకు వచ్చి నాకు ఆకలేస్తుంది అన్నం పెడతా, ఆకలేస్తుంది అంటే అన్నం పెడతారు, కానీ నాకు పాయసం పెట్టు, పరమాన్నం పెట్టు అంటే ఎవడు పెట్టడు. అట్లాగే నీకు డ్యాన్స్ క్లాసు పెట్టుకోవాలి, అమెరికాలో పెట్టుకోవాలంటే అమెరికాలోనే పెట్టుకోవాలా, ఇండియాలో పెట్టుకోవటానికి వీల్లేదా? బోలెడు బోలెడు other than Andhra Pradesh state కావచ్చు, లేకపోతే other other than Telugu states కావచ్చు, ఎక్కడ పెట్టుకున్నా చక్కగా బాగా పెట్టచ్చు, అందరూ బాగానే ఆదరిస్తారు. అంటే ఆమె డ్యాన్సుకి వెళ్ళాలి, డ్యాన్స్ నేర్పటం అనే ఒక వంక పెట్టుకుని అమెరికా అమెరికా వెళ్ళిపోవాలన్నమాట. వెళ్ళిపోయి ఆ పిచ్చి అనమాట. అందుకని పిచ్చి ఉండటంలో కూడా మంచిదే, కానీ మనసు మన మనకి మనకి దురద పుడితే మనమే గోక్కోవాలి, ఎవరినో వచ్చి గోకండి అంటే గోకరనమాట. కాబట్టి ఇదండి సంగతి. ఇదిగో ఆడవాళ్ళని అందుకే అసహించుకుంటాను నేను. వీళ్ళు వీళ్ళు చేసే వీళ్ళ మాట్లాడే మాటలు, వీళ్ళ హిపోక్రసీ, వీళ్ళ వీళ్ళ అబద్ధాలు, వీళ్ళ మునష్టపు వేషాలు, వీళ్ళ దిక్కుమాలిన వేషాలు, వీళ్ళ అన్నీ కూడాను అన్ని నటన, వీళ్ళ డ్రామాలు మండిపోను. చచ్చిపోతూ ఉంటారు డ్రామాలు చేసి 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 చచ్చిపోతూ ఉంటారు. వీళ్ళకి అసలు ఎట్లా నిద్రపడుతుందో తెలియదు, ఎట్లా తిన్నది ఎట్లా అరుగుతుందో తెలియదు, నాకైతే తెలియదు. కానీ సో అదండి సంగతి. ఈ ముసలి వయసులో ఈ డ్యాన్సర్గా అవుతుందిట, మరి దాన్ని ఏం చేయాలో, అది ఏదన్నా వర్కౌట్ అయితే కనుక నేను నేను నా కంట పడితే కనుక నేను మళ్ళీ ఇంకొక వీడియో చేస్తాను. బై అండి, లవ్ you all, bye.